Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా పప్పుచారు ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే ఎంతో రుచిగా ఉంటాయండి, అలాగే గుమ్మగుమ్మలాడుతూ సూపర్ టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటాయండి. చక్కగా వేడివేడి అన్నంలోకి అలాగే ఇడ్లీ, దోశ వీటిలో కూడా ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పేస్ట్ రెడీ చేసుకుని వేసుకున్నానండి. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి ఎండుమిర్చిని వేసానండి. అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, వీటితో పాటు కొన్ని ఆనియన్ ముక్కలు, అలాగే స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ, కరివేపాకు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఇక్కడ నేను ఒక టొమాటో తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకుని టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని వీటిని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక చిన్న గ్లాసు వన్ గ్లాస్ వరకు కూడా కందిపప్పుని తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేశానండి. తర్వాత వాష్ చేసుకుని ఒక సిక్స్ విజిల్స్ వరకు రానిచ్చాను. చక్కగా మనకి కందిపప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే లైట్గా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇక ఇప్పుడు మనకి ఇక్కడ ఆనియన్ ముక్కలు అలాగే టొమాటో ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన వీటిలోకి ఉడికించి పెట్టుకున్న ఈ పప్పు వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని జస్ట్ కొంచెం సేపు అలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు సరిపోను వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పులుపు కోసం ఏమీ యూజ్ చేయట్లేదండి, ఓన్లీ ఈ టొమాటో పులుపే సరిపోతుంది ఇక్కడ నాకు. కావాలంటే మీరు చింతపండు పులుపు వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా పప్పులో, కొంచెం సాల్ట్ అలాగే లైట్గా కారం వేసానండి. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని ఇక ఇప్పుడు వీటిని ఈ పప్పుచారుని బాయిల్ అవ్వనివ్వాలి. ఇంకో సైడు ఇక్కడ నేను ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి కొన్ని మిరియాలను వేస్తున్నానండి. అలాగే ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి వేస్తున్నాను. వీటితో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేస్తున్నాను. వేసుకొని ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా ఇలాగ దంపుకోవాలండి. ఇలాగ వేసుకోవటం వల్ల మనం చేసే ఈ పప్పుచారు ఎంతో రుచిగా ఉంటాయండి, గుమ్మగుమ్మలాడుతూ మంచి సువాసనతోటి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రెడీ అయిపోయిందండి. ఇక ఇప్పుడు దీన్ని తీసుకొని మనకి బాయిల్ అవుతున్న ఈ పప్పుచారులోకి వేసుకోవాలండి.
ఇలాగ వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇక ఇది మనకి పప్పుచారులోకి వేసుకునేసరికి మంచి సువాసనతోటి గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగున్నాయండి పప్పుచారు. ఇలాగ కలుపుకొని మరి కొంచెం సేపు మనం బాయిల్ అవ్వనివ్వాలి. ఇలాగ బాయిల్ అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని ఇక స్టవ్ ఆపేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఎంతో రుచిగా ఉండే మనకి పప్పుచారు రెడీ అయిపోయాయండి. ఇలా చేశారు పెట్టారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.